నమస్కారం, welcome to JP News. Venkatagiri circle పరిధిలో ముఖ్య కాజ్వేలు, వాగులు పొంగి పొర్లుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ హెచ్చరించారు. ప్రస్తుతం వర్షాలు కొనసాగుతుండటంతో పరిస్థితిని గంట గంటకు మానిటర్ చేస్తూ పోలీసులు ఫీల్డ్లో ఉన్నారన్నారు. ముఖ్యంగా కాజ్వేలు మీదుగా నీరు పొంగి పొర్లుతున్న పరిస్థితుల్లో సర్కిల్ పోలీస్ వర్గాలు పూర్తిగా అప్రమత్తం, ప్రజల భద్రత కోసం నిత్యం పహారా కాస్తున్నారని తెలియజేశారు. వెంకటగిరి పిఎస్ పరిధిలో కాంపాలెం కాజ్వే దగ్గర బొడ్డేరు వాగు ఉప్పొంగి ప్రమాదకరంగా ప్రవహిస్తుండగా, చింతగుంట కాజ్వే వద్ద కూడా గొద్దేరు వాగు నీరు కాజ్వే మీదుగా పోవడం వల్ల వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ రెండు ప్రాంతాల్లోనూ ట్రాఫిక్ను పోలీసులు నియంత్రిస్తూ అవసరమైతే వాహనాలను దారి మళ్లించే చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా బాలాయపల్లి పిఎస్ పరిధిలోను రామాపురం రోడ్డులోని కాజ్వే పూర్తిగా కైవల్య నది నీటిలో మునిగిపోయింది. గొట్టికాడు కాజ్వే వద్ద చెరువు నీరు ఉధృతి పెరిగి రోడ్డు మీదుగా ప్రవహిస్తూ ఉంది. ఈ మార్గాల్లో ప్రయాణాలు తాత్కాలికంగా నిలిపివేయాలని, అత్యవసర పనులు తప్ప ప్రజలు ఈ రూట్లను ఉపయోగించవద్దని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. డక్కిలి పిఎస్ పరిధిలో పాతనాలపాడు కాజ్వే చెరువు నీటితో నిండిపోవడంతో వాహనాలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మాటుమడుగు కాజ్వే వద్ద కైవల్య నది ఉప్పొంగి రహదారి మీదుగా ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎలాంటి అప్రమత్తత లోపం జరగకుండా స్థానిక పోలీస్ సిబ్బంది 24 గంటలు డ్యూటీలో ఉండి పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తున్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ తెలిపిన ప్రకారం సర్కిల్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ల సిబ్బంది తమ తమ బాధ్యతాయుత ప్రాంతాల్లో అలర్ట్గా ఉండి ప్రతి కాజ్వే పరిస్థితిని దగ్గర నుండి గమనిస్తున్నారు. ప్రజల ప్రాణ భద్రతే తమ మొదటి ప్రాధాన్యత అని, నీట మునిగిన రహదారుల్లో బైకులు, ఆటోలు, కార్లతో వెళ్లేందుకు ప్రయత్నించవద్దని ఆయన ఖచ్చితంగా సూచించారు. వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నందున ప్రజలు అనవసరంగా బయటకు రావడం మానుకోవాలన్నారు. స్థానిక పోలీసులు, రెవెన్యూ మరియు రవాణా శాఖలతో సమన్వయం చేసుకుని అవసరమైన చోట ట్రాఫిక్ డైవర్ట్ చేస్తామని సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలిపారు. కాజ్వేలు, వాగుల దగ్గర వీడియోలు తీయడానికి, సెల్ఫీలు దిగడానికి వెళ్లకుండా సురక్షితంగా ఇళ్లలోనే ఉండాలని వెంకటగిరి సర్కిల్ పోలీస్ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police Venkatagiri. మనకి గత 4 రోజులుగా ఈ దిత్వా తుఫాన్ సంబంధించి మనకి ఫస్ట్ నుంచే మనం హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాము. అయితే ఈ 4 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఈరోజు తెల్లవారుజామున మన యొక్క ఈ గొడ్డేరు వాగు బాగా పొంగి ఉధృతంగా ఇది రాకపోకలు అనేది మనకి కంపాలెము, వెంకటగిరి మధ్యలో రాకపోకలన్నీ కూడా ఈ సప్తా నిండిపోయి రాకపోకలన్నీ కూడా స్తంభించడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ పోలీస్ సిబ్బందితోని ఇక్కడ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వైపులా కూడా ఎవరిని రానియకుండా ఇక్కడ విఆర్ఓతోని, అలాగే ఇక్కడ ఏఎస్ఐ గారితో, మహిళా పోలీసు అందరితో, పోలీస్ సిబ్బందితోని ఇక్కడ బందోబస్తు కూడా ఏర్పాటు చేసి ఏ రకమైనటువంటి ప్రాణ నష్టం కలగకుండా ముందస్తుగా వాళ్ళందరికీ హెచ్చరికలు జారీ చేసి ఈ ఏర్పాట్లు అనేవి చేస్తా ఉన్నాం.